సాగునీటి ప్రాజెక్టులపై అసెంబ్లీలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రవేశపెట్టిన తీర్మానానికి సభ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. కృష్ణా ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించవద్దని పెట్టిన తీర్మానం ఆమోదం పొందినట్లు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రకటించారు. అంతకుముందు కృష్ణా జలాల కేటాయింపులకు సంబంధించి చోటు చేసుకున్న అంశాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సభకు వివరించారు. తీర్మానంపై సుదీర్ఘంగా చర్చ జరిగింది. అనంతరం సభ మంగళవారానికి వాయిదా పడింది. మరోవైపు ఈ నెల పదమూడున కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు సభ్యులను ఆహ్వానిస్తున్నట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు సభ్యులకు లేఖలు పంపామని, వ్యక్తిగత ఆహ్వానంగా భావించి అందరూ రావాలని కోరారు.
ఈ పదేండ్లలో గతానికంటే ఎక్కువ తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా నదీ జలాల్లో అన్యాయం జరిగిన విషయం నేను ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ మ్యాప్ ద్వారా మీ అందరికీ కూడా శాసనసభకి, తెలంగాణ ప్రజానీకానికి తెలియజేసుకున్నారు. మరి ఈ పోతిరెడ్డిపాడు కెపాసిటీ పెంచడం, అదేవిధంగా Rayalaseema lift irrigation scheme three T M C per day, three T M C per day కెపాసిటీతో ఆ జియో టూ త్రీ టూ జీరో త్రీతో తెలంగాణకి.
కృష్ణా ప్రాజెక్టులపై వాస్తవాలు, బీఆర్ఎస్ ప్రభుత్వ తప్పిదాల పేరుతో అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వం నోటు విడుదల చేసింది. అనంతరం రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. గత ప్రభుత్వ నిర్ణయాలతో జరిగిన జల దోపిడీని అడ్డుకునేందుకు చిత్తశుద్ధితో కృషి చేస్తామని చెప్పారు. శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించేది లేదని, రాష్ట్రానికి దక్కాల్సిన వాటా కోసం కృషి చేస్తామని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రజలకు అపోహాలు కలిగేలా కొందరు మాట్లాడుతున్నారని విమర్శించారు. రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడంలో గత ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు, తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు గత ప్రభుత్వం అంగీకారం తెలిపిందని ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు.